హాయ్! హలో! ఈరోజు సింపుల్ బ్రౌన్ రైస్ రెసిపీ చూద్దామండి. ఇది హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఫస్ట్లో ఫ్లేమ్‌లో కడాయి పెట్టేసుకొని 1 స్పూన్ ఘీ యాడ్ చేయండి. తర్వాత పచ్చిపప్పు, మినప్పప్పు వేసి లైట్‌గా ఫ్రై చేయండి. తర్వాత వేరుశనగలు యాడ్ చేయండి. వేరుశనగలు మాత్రం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. లేకపోతే తినేటప్పుడు టేస్టీగా అనిపించదు. పచ్చి పచ్చిగా తగులుతుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాక నేను జీలకర్ర బదులు సోంపు యూజ్ చేస్తున్నాను. మీరు జీలకర్ర యూజ్ చేయొచ్చు. తర్వాత రెడ్ చిల్లీ, కరివేపాకు యాడ్ చేసి లైట్‌గా ఫ్రై అయ్యాక నేను 2 అవర్స్ ముందే నానబెట్టేసి ఉడికించిన బ్రౌన్ రైస్‌ని ఇందులో యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్‌లోనే ఈ ప్రాసెస్ అంతా జరగాలి. తర్వాత ఫ్లేమ్ స్టాప్ చేసే ముందు మాత్రమే పసుపు, కారం, అనాస పువ్వు, చిటికెడు అనాస పువ్వు యాడ్ చేయండి. అనాస పువ్వు పౌడర్ చిటికెడు మాత్రమే యాడ్ చేయండి. అది డైజెషన్‌కి చాలా మంచిది. మనకి స్టమక్ కూడా క్లీన్ అవటానికి యూజ్ అవుతుంది అనమాట. అనాస పువ్వు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అది వేరే వీడియోలో చూసుకుందాం. ఇలాగ యాడ్ చేసుకున్న తర్వాత ఇది తినటం వల్ల కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. మనకి వెయిట్ లాస్‌కి, ముఖ్యంగా లేడీస్‌కి కాళ్ళ నొప్పులు అవి తగ్గటానికి చాలా యూజ్ అవుతుందండి. ఇది must try healthy and simple brown rice recipe. ఈ వీడియో చూసినందుకు thank you. అందరూ ట్రై చేయండి. అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.